నమస్తే అందరికీ, గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే 3 o'clock అవుతుంది. ఎట్లాగో ఈ వీడియో నేను ఈవినింగ్ అప్లోడ్ చేస్తా కాబట్టి గుడ్ ఈవినింగ్ అని చెప్తున్నా. ఈరోజు వీడియో ఏంటిదని అంటే, ఇంకా పిల్లల్ని తీసుకురావడం నుంచి నైట్ పడుకోబెట్టేదాకా నేను ఏమేం చేస్తా పనులు గిట్లా అనేది ఒక వ్లాగ్ తీస్తున్నా. సో ఇంకా ఫస్ట్ అయితే మా చిన్నోడి దగ్గరికి వచ్చేసిన. ఫుల్ గాలి పెడుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఇంకా ఫస్ట్ అయితే చిన్నోడిని తీసుకొని వెళ్ళి మా అత్తయ్య దగ్గర వదిలిపెట్టి మళ్ళీ పెద్దోడి దగ్గరికి వెళ్ళాలి. వీడు తిప్పేది ఇప్పటికి వయ్యారాలకి అమ్మాయి పుట్టిన అయిపోతుండే. ఇక్కడ మాకు తెలిసిన ఆంటీ వాడిని అడుగుతుందనమాట, ఎట్లా ఉంది స్కూల్ అది అనేసి. అత్తమ్మ అయితే మా కొత్తిల్లు కడుతున్నారు కదా, అక్కడ కూర్చుంది. వీడిని కూడా అక్కడనే వదిలేసి ఇంకా నేనైతే పెద్దోడి దగ్గరికి వెళ్తున్నా. వాడికి కూడా లేట్ అయింది 10 మినిట్స్. ఇంకా నేను పోవడం లేట్ అయింది కదా, వాడైతే వాష్రూమ్కి వెళ్ళిండంట. నేనేమో బ్యాగులు పట్టుకొని నిల్చున్నా.
ఇది కావాలి నాకు, ఇది కావాలి.
మంచిగా చదువుకుంటే ఇస్తారు. హాయ్ చెప్పు సబ్స్క్రైబర్స్కి.
హాయ్ మమ్మీ, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్కూల్ ఎట్లుంది ఈరోజు?
సూపర్ ఉంది. సూపర్.
సూపర్ ఉందా? సో ఇంక ఇంటికి అయితే వచ్చేసినాము. ఏమైందంటే వచ్చే దారిలో పెండ ఉందన్నమాట. వీడు పెండ దొక్కిండు, షూకంతా పెండ అంటించుకున్నాడు అనేసి నేనేమో షూ క్లీన్ చేసిన, ఇంకా సాక్స్ అవన్నీ నానబెట్టేసిన. వీడేం చేసిండు, పెద్ద బాటిల్ లిక్విడ్ అనమాట, అది మొత్తం బారబోసిండు. అందులోటి సాక్స్ నానబెట్టిన అని చెప్పినా కదా, ఆ సాక్స్ కూడా అందులోనే. అందులో అంటే టాయిలెట్లో అనమాట. మళ్ళీ మనం అది తీయలేం కదా, సరేలే ఇంకా పోనీ అనేసి వదిలేసినాం. మళ్ళీ కొడితే కూడా ఏం రాదు కదా. ఇంక ఇక్కడ అత్తమ్మ అయితే చాటలో ఏం జరుగుతుంది అనుకుంటున్నారా, పుట్నాలు. నేనేమో పుట్నాలు అటుకులతోని గారెలు చేద్దాం అనేసి అత్తమ్మ అయితే పుట్నాల పప్పు చెరిగి ఇచ్చింది నాకు. మళ్ళీ దాంట్లో ఏమైనా ఉంటే పోతుంది కదా అనేసి. ఇక్కడ గొడవ స్టార్ట్ అయింది. ఇక పెద్దోడు ఏదన్నా ఆడుకుంటే చిన్నోనికి అదే కావాలి, చిన్నోడు ఏదన్నా ఆడుకుంటే పెద్దోడికి అదే కావాలి. ఇంక ఇద్దరు ఇట్లా ఎవరినో ఒకరిని సర్దుకోమని చెప్పాలి కదా. నేనేమో వీడిని ఎత్తుకున్నా, ఎత్తుకొని బుద్గరిస్తున్నా. నా జుట్టు వీకి మరీ కొడుతున్నాడు వాడు. ఇంక ఇక్కడ వీళ్ళకి తినడానికైతే అత్తమ్మ జాము బ్రెడ్ పెట్టేసింది. 3 o'clock వస్తారు కదా, ఆల్మోస్ట్ 3:15 అట్లా అవుతుంది. ఫస్ట్ అయితే వాళ్ళు తినేసినారు. ఇంకా ఈవినింగ్ 5:30 వరకు అట్లా స్నాక్స్ ఉండాలి కదా అనేసి ఇదైతే చేస్తున్నా. సూపర్ టేస్ట్ ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంతకీ ప్రాసెస్ చెప్పట్లేను కదా. ఫస్ట్ అయితే పుట్నాల పప్పుని తీసుకోవాలి. ఇక్కడ నేను చిన్న అటుకులు తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఒక 2-3 టైమ్స్ ఇట్లా కడుక్కోవాలి. కడుక్కొని కొద్దిగా వాటర్ వేసి పక్కన పెట్టేసేయండి. అట్లా పొడి పొడిగా అవుతుంది. ఆ తర్వాత నేను ఇక్కడ ఆలోచిస్తున్నాను అనమాట, పుట్నాల పప్పు మిక్సీ జార్లో వేసిన, అంటే ఫస్ట్ మిక్సీ జార్లో పుట్నాల పప్పు మిక్సీ పట్టుకున్న తర్వాతనే మనము అటుకులు అవన్నీ వేసుకోవాలి. అత్తమ్మని అడిగిన, అందులో వద్దు, మళ్ళీ ఎట్లాగో మనం అటుకులు వేస్తాం కదా, అందులో మిక్స్ కాదని చెప్తే మళ్ళీ పెద్ద దాంట్లో వేసుకున్నా. ఫస్ట్ అయితే పుట్నాల పప్పుని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను మ్యాంగో ఇస్తున్నా పెద్దోనికి, చాలా ఇష్టం మ్యాంగోస్. ఇంకా లాస్ట్ అనమాట మా ఇంట్లో ఆ రోజు. చూశారు కదా వాళ్ళిద్దరైతే ఎట్లా కొట్టుకుంటున్నారో, అసలు మెత్తల్ని కూడా వదలరనమాట, అట్లా చేస్తారు. ఇదంతా మాకు సోది ఎందుకు, ముందు అటుకుల గారెలు చూపి అని అంటారా. సరే సరే ఇంకా అక్కడికి వస్తున్నా. ఇంకా నేనైతే ఫ్రిడ్జ్లో కరివేపాకు పచ్చిమిర్చి అయితే తీసుకొచ్చుకున్నా. నాకు పెద్దగా మిక్సీ సౌండ్లు ఇట్లా గీరేటివి ఉంటాయి కదా, ఆ సౌండ్లు అంటే చాలా ఇరిటేట్ అనమాట. సో అందుకే నేను ఎక్స్ప్రెషన్ అలా ఇచ్చిన. ఫస్ట్ పుట్నాల పప్పు మిక్సీ పట్టుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, అటుకులు కూడా వేసేయాలి. ఆ తర్వాత చిన్న అల్లం ముక్క వేస్తున్నా. అల్లంకి బదులు మిరియాలు కూడా వేసుకోండి, కొంచెం కారం కారం స్పైసీగా బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. కొంచెం మిక్సీ కాలేదనమాట, మళ్ళీ నేను కొంచెం వాటర్, అంటే కొంచెమే వాటర్ వేసుకోండి, మరీ రొచ్చు రొచ్చుగా అయిపోతుంది. ఇట్లాంటివి చేసినప్పుడు నేను చాలా జాగ్రత్తగా ఉంటా, ఎందుకంటే మళ్ళీ రొచ్చుగా అయితే మళ్ళీ పెద్ద డబల్ డబల్ పని, మళ్ళీ అన్నీ కలపాలనేసి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పడితే చూసినారు కదా ముద్దలాగా అదే వచ్చేసింది. అది తీసి వేరే దాంట్లో వేసుకోవాలి. చేతికి ఇట్లా అంటుంది కదా ఎట్లా వస్తుంది అని అనుకోకండి. చెయ్యి నీట్గా కడుక్కొని వాటర్ని చేతికి అద్దుకొని మనం చిన్న చిన్న బాల్ లాగా వేసుకొని చేయితోనే ఇట్లా స్ప్రెస్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. ఫస్ట్ అయితే ప్యాన్లో ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ ఏంది ఎర్రగా ఉంది అనుకోకండి, అది పల్లి నూనె. చిన్న చిన్న బాల్ వేసుకొని చేయితోని ఇలా ప్రెస్ చేసుకొని ఆయిల్ వేసుకొని వేయించుకోవడమే. మీకు ఇంకా మంచి మంచి రెసిపీస్ నేను చేసి పెడతా. కంపల్సరీ మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నిజం చెప్తున్నా, టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. కర్ర కర్ర అంటుందన్నమాట. ఒక సైడు అక్కడ ఉడుకుతూనే ఉన్నాయి, నువ్వు తింటున్నావు అని అనుకోకండి, అదే లాస్ట్ వాయ్ అనమాట. సో అందుకే టేస్ట్ చేసిన. అటుకుల పుట్నాల గారెలు అయితే చేయడం అయిపోయింది. బనానా ఆంటీ కూడా వచ్చిందనమాట. సో ఇంక ఈ ఆంటీ దగ్గరనే మా పిల్లలు చిన్న ఉన్నప్పటి నుంచి బనానాస్ తీసుకుంటా. సో ఇంకా ఆ తర్వాత బాసాలు పడతాయి కదా, ఇంకా తోమిన బాసాలు మనం టబ్బులు వేసుకోవాలంటే టబ్బులు ఉన్న గిన్నెలు సర్దుకోవాలి. ఇంకా మార్నింగ్ తోమిన గిన్నెలన్నీ సర్దేసుకుంటున్నా. ఇక్కడ మా అత్తమ్మని నన్ను చూసి గొడవ పెట్టుకుంటుంది అనుకోకండి, వేరే వాళ్ళ మ్యాటర్ అనమాట, అది డిస్కషన్ అవుతుంది. ఇంకా టైం అయితే 5:30 6 కావస్తుంది, 5:40 అనుకోండి ఇక. అత్తమ్మ అయితే టీ పెడుతుంది. అత్తమ్మ అయితే అటుకుల పుట్నాల గారెలు అయితే టేస్ట్ చేసింది, బాగుంది టేస్ట్ అని చెప్తుంది. చాలా వరకు వీడియోస్ చూస్తున్నారు కానీ కొంచెం ఫీడ్బ్యాక్ ఇవ్వండి, నాకు అట్లా ఎట్లుంది కొంచెం చెప్తే ఎంకరేజ్ లాగా అవుతుంది. ఇంక ఇక్కడ నేను అత్తమ్మ అయితే టీ తాగుకుంటూ ఇప్పుడు చేసిన కదా ఆ గారెలు తినుకుంటూ కొంచెం మాట్లాడుకుంటున్నాము. ఇంకా ఈ గారెలలో మనం అదంతా మిక్సీ పట్టిన తర్వాత ఆనియన్ సన్నగా కట్ చేసి అట్లా కలిపితే ఇంకా బాగుండేమో టేస్ట్ అని చెప్తున్నా నేను అత్తమ్మతోని. ఏంది నువ్వు మీ అత్తమ్మని తినేది చూపిస్తురా అని అనుకోకండి, పిల్లలు కూడా తింటున్నారు. ఇక్కడ చూడండి, అంటే వాళ్ళు తినుకుంటా టీవీ చూస్తున్నారు ఒక్కొక్కటి అందుకొని పోయి. సో ఇంకా నేను టీ తాగిన తర్వాత తొందరగా రైస్ అయితే కడిగి పెట్టేసిన, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పటి నుంచి మార్నింగ్ తొందరగా లేస్తున్నారు కదా, ఇంకా ఈవినింగ్ అయితే 7:30 8 వరకు అట్లా పడుకుంటున్నారు. చిన్నోడైతే మెయిన్ అనమాట, వాడైతే 9 వరకు కంపల్సరీ పడుకుంటాడు. సో ఇంకా నేను ఏం చేస్తాను అంటే కొంచెం తొందరగా తినిపించేస్తా, 7:30 వరకు తినిపిస్తా మ్యాక్సిమము. ఆ తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ స్నానం చేయించి పడుకోబెడతా.